ఈ హెచ్డిబి రిజిస్ట్రేషన్ అనేది వీసా రెన్యువల్ టైంలో చాలా అవసరం. ఆ టైంలో అడ్రస్ ప్రూఫ్ చెక్ చేస్తారు. మన డీటెయిల్స్ హెచ్డిబిలో ఓన్లీ ల్యాండ్ లార్డ్ మాత్రమే రిజిస్టర్ చేయగలరు. ల్యాండ్ లార్డ్కి మాత్రమే యాక్సెస్ ఉంటుంది. సో మన చేతిలో ఏమీ ఉండదు. అందుకే వాళ్ళు పెట్టిన రూల్స్ తప్పకుండా ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అయితే నేను నెక్స్ట్ వీడియోస్లో కుకింగ్ ఇష్యూస్ గురించి మీతో షేర్ చేసుకుంటానని చెప్పాను కదా. మేము ఎలాంటి బాధలు పడ్డాము అనేది ఈ వీడియోలో కొంచెం చెప్తాను. మ్యారేజ్ అయిన వెంటనే ఒక 2 మంత్స్ సింగపూర్కి వచ్చాను విజిట్ వీసా మీద. ఇదంతా 2017లో జరిగింది. ఓన్లీ మాస్టర్ బెడ్రూమే రెంట్కి తీసుకుని ఉండేవాళ్ళం. ఆ హౌస్ ఓనర్ ఇక్కడ వాళ్ళే, సో కుకింగ్ not allowed అని చెప్పారు. డైలీ బయట తినాల్సి వచ్చేది. మా హస్బెండ్ అయితే 3 పూటలు బయటే తినేవారు. తను అప్పటికే సింగపూర్ వచ్చి 5 ఇయర్స్ అయిపోయింది కాబట్టి తను కొంచెం అలవాటు పడ్డారు బయట ఫుడ్కి. ఇంకా నా విషయానికి వస్తే అప్పటి వరకు నాకు బయట ఫుడ్ అసలు నచ్చేది కాదు. సో మ్యాక్సిమం హోమ్ ఫుడ్ తినేదాన్ని. అయితే అప్పుడు కుకింగ్ అలో చేయలేదు కదా. సో మా హస్బెండ్ మార్నింగ్ 6:30కి ఆఫీస్కి వెళ్ళిపోయేవారు. నాకేమో సింగపూర్లో ఫుడ్ అస్సలు నచ్చేది కాదు. ఆ ఫుడ్ కోర్ట్లో వాసనలకే సగం నా ఆకలి మాయమైపోయేది. అప్పుడు ఏం చేశానో నెక్స్ట్ వీడియోలో చెప్తాను.